నా పేరు నరసింహారావు, మాది కైకుండాయిగూడెం గ్రామం. మా మిస్సెస్ స్వాతి గత రెండు మూడు సంవత్సరాల నుంచి వెన్నుపూస వంపుతో బాధపడుతుండేది. కూర్చోవడానికి కానీ, నిలబడడానికి కానీ, ఏదైనా సొంత పనులు చేసుకోవడానికి కానీ చాలా ఇబ్బంది పడుతూ ఉండేది. దానివల్లనే ఎంఆర్ఐ స్కానింగ్లు, ఎక్స్రేలు తీయించి చాలా హాస్పిటల్ చుట్టూ తిరగడం జరిగింది. ఏ హాస్పిటల్కి వెళ్ళినా కానీ సర్జరీ చేయాలమ్మా, మీకు రెండు మూడు లక్షల దాకా ఖర్చు అవుతాయి, ప్లస్ ఆర్థిక స్తోమతి, చిన్న వయసులో ఆపరేషన్ చేయడానికి మేము ఇష్టపడలేదు. ఈలోపు మా నాగటి ఉపేంద్రరావు గారు కైకుండాయిగూడెంలో ఉచిత వైద్య శిబిరం అనేది సివికే హాస్పిటల్ సంప్రదించారు. కైకుండాయిగూడెంలో పెట్టడం జరిగింది. వాళ్ళ వాళ్ళని సలహా తీసుకుంటే ఈ సివి సివికే హాస్పిటల్కి వెళ్ళు చిన్న, నీకు మంచి చేస్తారని చెప్పడం, సలహా ఇవ్వటం వరకు మేము ఇక్కడికి రావడం జరిగింది. విజయ్ కుమార్ గారిని కలిసి ఈ ఎక్స్రేలు, ఈ స్కానింగ్ రిపోర్ట్లు చూపిస్తే సారు ఫిజియోథెరపీ డాక్టర్ సాదిక్ గారికి రిఫండ్ చేశారు.
రిఫర్ చేశారు.
ఇక్కడికి వెళ్ళి మేము twenty one twenty one days course course చేయించుకోవడం జరిగింది. ఇప్పుడు చాలా ఫ్రీగా ఉంది, ఆమె పనులు ఆమె చేసుకోగలుగుతుంది, నిలబడగలుగుతుంది. నాకు ఎటువంటి టెన్షన్ లేదు. చాలా చక్కగా చేశారు సార్ వారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలా విజయ్ కుమార్ గారికి, సాదిక్ సార్ గారికి చాలా రుణపడి ఉంటామని వాళ్ళకి చాలా thanks చెప్పుకుంటున్నాం.
నమస్కారం, నా పేరు కె శ్రీకాంత్, మాది మణుగూరు. నేను గత ఎనిమిది సంవత్సరాల క్రితం బండి నుంచి కింద పడ్డప్పుడు నీ డిస్లోకేట్ అయ్యి ఏసీఎల్ పీసీఎల్ కొద్దిగా టేర్ ఉండే. అయితే గత వన్ వన్ ఇయర్ బ్యాక్ మళ్ళీ ఇంట్లో నీళ్ళలో జారిపడడం వల్ల పటేల బ్రేక్ అయ్యి మళ్ళీ ఏసీఎల్ పీసీఎల్ రిమూవ్ పోయింది. దాంతో నేను బయట రెండు మూడు హాస్పిటల్ తిరిగాను. కొద్దిగా ఖర్చు ఎక్కువ అవుతున్న నిమిత్తంలో బేర్ చేయలేక గవర్నమెంట్ చుట్టూ కూడా తిరిగాను. లేట్ అవుతుందని ఇంతలో మా మామయ్య గారు గొడిశాల ప్రసాద్ గారు తనకు తెలిసిన హాస్పిటల్ రిఫర్ రిఫర్ చేయడం వల్ల ఖమ్మంలోని C V K hospital doctor Chettivijaykumar గారి ఆధ్వర్యంలో నాకు ఏసీఎల్ పీసీఎల్ ఆపరేషన్ జరిగింది. మంచిగా జరిగింది. రెండు వారాలు అదే హాస్పిటల్లో ఉండి డాక్టర్ సాజిద్ గారి ఆధ్వర్యంలో ఫిజియోథెరపీ చేయించుకున్నాను. ఆ ఫిజియోథెరపీ డాక్టర్ వల్ల ఈ యొక్క హాస్పిటల్ యొక్క తీసుకున్న తీసుకున్న కేర్ని బట్టి నేను త్వరగా రికవరీ అయ్యగలిగాను. నేను చేసిన ఫిజియోథెరపీ ఎక్సర్సైజ్ వల్ల త్వరగా నా కాలు సెట్ అయ్యి ఇప్పుడు నేను నిలబడగలుగుతున్నాను. ఇంత మంచి అద్భుతాన్ని ఇంత మంచిగా చూసుకున్న యాజమాన్యానికి, చెట్టి విజయ్ గారికి, నా ఫిజియోథెరపీలో నాకు ఎంతగా కృషి ఉండి నాకు ముందుకు నడిపిన డాక్టర్ సాజిద్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.